నమస్తే, welcome to Y news. గంగపుత్రుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం జనరంజక పథకాలను అమలు చేస్తోందని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన మత్స్యకారుల సేవలు అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లాలో మత్స్యకారుల సేవ పథకం కింద చేపల వేట నిషేధ సమయంలో జాలర్ల భృతిని ఎమ్మెల్యేలు పూసపాటి అతిథి గజపతి రాజు, లోకమాధవి, ఎమ్మెల్సీ రఘురాజు, కలెక్టర్ అంబేద్కర్ తో కలిసి ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షలను మంత్రి అందజేశారు. జిల్లాలో మూడు వేల ఏడు వందల తొంభై ఆరు మంది జాలర్లకు ఆర్థిక సహకారం అందిస్తున్నామని మంత్రి తెలిపారు.
అప్పుడే సాక్ష్యం ఇచ్చారు వాళ్ళ ఫిషరీస్ డిపార్ట్మెంట్. మన అది ఇప్పుడు మన సార్ ద్వారా మళ్ళీ మేము తీసుకెళ్తాం అన్నది ఆల్రెడీ మినిస్టర్ గారి ద్వారా.
ఈరోజు అతిథిగా విచ్చేసిన గౌరవ మంత్రివర్గ శ్రీనివాస్ గారికి, శాసనసభ సభ్యులు అతిథి మేడం గారికి, మత్స్యకారుల సంఘం ప్రెస్ వారికి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఫిషర్మెన్ గ్రామాల్లో మనం జిల్లాలో గుర్తించడం జరిగింది. సుమారుగా పద్నాలుగు వేల మంది ఇరవై వేల చొప్పున మీకు ఆర్థిక సహాయం చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు.
ఎంపీ ల్యాడ్స్ నుంచి ముప్పై ఆరు లక్షలు మూడు బిల్డింగ్లు కట్టుకోవడానికి మనకి శాంక్షన్ చేయడం. ఏ కార్యక్రమాల్లో అయినా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఎందుకంటే వీళ్ళకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఒకటి.
బెనిఫిషియర్స్ వస్తున్నారు, వెనక్కి తీసుకోండి ఫోటో. కింద పెట్టండి, మీరే మీరే. అది మీరు చెప్పిన దాన్ని బట్టి ఆ ఫీజిబిలిటీ ఒకటి, దాని యొక్క ఎలా ఉంటుందో చూసి.
ముఖ్యంగా మత్స్యకార సోదరులకి ప్రతిపాదన చేసేటప్పుడు అధికారులు చెప్పేదానికన్నా అక్కడున్న మత్స్యకారులు చెప్పడం అంటే, మత్స్యకారుల ద్వారా వినడం అంటే చాలా మంచి పరిణామం. ఎందుకంటే వాళ్ళ తాలూకా కష్టం అనేది డైరెక్ట్గా అధినేతకి చెప్పడం వల్ల ఎటువంటి సహాయం అనేది మత్స్యకారులకు ఇవ్వచ్చు, ఎటువంటి పరిస్థితి, ఎటువంటి భరోసా, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మత్స్యకారులకు ఇస్తే ఆ వృత్తి డెవలప్ అవుతుంది. ఆ వృత్తి ద్వారా చాలా మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఆ కుటుంబాలన్నింటికీ కూడా సాయం చేకూర్చేలాగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన చాలా టైం విశేషించి ఆ గ్రామంలో స్పెండ్ చేయడం, ఒక రోజంతా కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటల వరకు ఆయన పూర్తిగా గ్రామం దాకా మత్స్యకారులతో మాట్లాడడం, తాలూకా బుడగొడ్ల పాలెం మాట్లాడడం, వాళ్ళ తాలూకా కష్టాలు వినడం, ఆ గ్రామస్తుల తాలూకా అభ్యున్నతికి కూడా అటువంటి ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అవన్నీ కూడా మాట్లాడడం చాలా ఆనందదాయకం. మరి అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నటువంటి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గతంలో కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ అక్వాకల్చర్ డిపార్ట్మెంట్లు కానీ చాలా సపోర్ట్ చేసే విధానం తీసుకొచ్చారు. ముఖ్యంగా తమ్ముళ్ళకి సబ్సిడీ రేట్లకు వలలు ఇవ్వడం, బోట్లు ఇవ్వడం, ఇవన్నీ చేయడం, అలాగే అక్వాకల్చర్ కూడా సబ్సిడీ రేట్లోనే పవర్ ఇవ్వడం, వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కూడా సబ్సిడీ ఇవ్వడం, ఇవన్నీ తీసుకొచ్చి ఈరోజు దేశంలోనే aquaculture top number one position తీసుకెళ్లారు. అలాగే ఫిషరీస్ని కూడా ఏ రకంగా అభ్యున్నతి చేయాలని ఈరోజు fishing harbours deep sea deep sea ఫిషింగ్కి ఒక రకంగా, అలాగే ఫిష్ ల్యాండింగ్ దగ్గరలో ఫిష్ ల్యాండింగ్ చేయడానికి ఏ రకంగా చేయాలని గౌరవ ముఖ్యమంత్రులు ఆలోచిస్తున్నారు. సుమారు ఒక ఫైవ్ ఫిషింగ్ హార్బర్స్కి ప్రపోజల్ ఉన్నాయి. అలాగే ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ కూడా ఒక పది రాష్ట్రం మొత్తం మీద ఉన్నాయి. అందులో కూడా పూసపాటి రేగలో, చింతపల్లి గ్రామంలో కూడా ఒక ఫిష్ ల్యాండింగ్ మనం చూసాము, రీఎస్టిమేట్ చేయడం జరిగింది. దానికి ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు లోకం మాధవ్ గారు చెప్పినట్టుగా అది ఫిషింగ్ హార్బర్ చేయడానికి, డీప్ సీ ఫిషింగ్ చేయడానికి ఎటువంటి ప్రపోజల్ ఉంది, అక్కడ టెక్నికాలిటీ ఉందా లేదా అనేది కలెక్టర్ గారి ద్వారా మేము పర్యవేక్షణ చేసి దానికి ఏ
విషయం ఏంటంటే మత్స్యకారుల తీర ప్రాంతంలో నీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉందని మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే ఆర్డబ్ల్యూఎస్ ఆయన కిందనే ఉన్నది, దాని మీద ఆయన ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. సార్, అదంతా జరగడానికి సమయం పడుతుంది కాబట్టి మీరు ఎంతో కొంత ఫండ్ మాకు మినరల్ ఫండ్ నుంచి ఇవ్వండి అని అడిగితే కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మన తీర ప్రాంతంలో కొన్ని పనులు ఆర్డబ్ల్యూఎస్ జరగడానికి మినరల్ ఫండ్ నుంచి కూడా శాంక్షన్ చేశారు. దానికి కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది ఆల్మోస్ట్ శాంక్షన్ అయిపోయింది, ఫైనల్ సిగ్నేచర్స్ అవుతున్నాయి. ఆ పనులు కూడా త్వరితగతిని చేసి ఎంతో కొంత మనకి పూర్తి స్థాయిలో నీటిని అందించే ముందు ఇది చేసే దిశగా ఖచ్చితంగా చేస్తామని కూడా నేను తెలియజేస్తున్నాను. మంత్రి గారు ఇక్కడ ఉన్నారు. ఖచ్చితంగా మంత్రి గారు నేను అభ్యర్థించేది ఏంటంటే, సార్, మా వాళ్ళందరూ కూడా దూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు, వలసలు వెళ్ళిపోతున్నారు. సుమారు మనకి ఇరవై నాలుగు వేల జనాభా ఇక్కడ ఉన్నది. అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మనకి కూడా ఫిషింగ్ హార్బర్ వచ్చే దిశగా మీరు కూడా ప్రయత్నం చేసి మన జిల్లాకి అది వచ్చేటట్టు చేయమని మిమ్మల్ని ప్రత్యేకంగా అభ్యర్థిస్తున్నాను సార్. ప్రతి ఒక్కళ్ళు రిక్వెస్ట్ ఇది. కాబట్టి మీరు కొంచెం మనకి ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్ అని ఒకటి ఇచ్చారు, అది వద్దని అందరూ అంటున్నారు సార్. ఎందుకంటే దానివల్ల ప్రత్యేకంగా మనకి పెద్ద యూజ్ లేదు. అందుకని చెప్పి కొంచెం దాని మీద దృష్టి పెట్టమని, అది ఫిషింగ్ హార్బర్ కింద మార్చమంటున్నారు సార్, ల్యాండింగ్ సెంటర్ వద్దంటున్నారు సార్. అందుకని మీరు మంత్రి గారు కొంచెం దాని మీద శ్రద్ధ వహించి మన జిల్లాకి అది వచ్చేటట్టు చేయవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నామండి. కాబట్టి నేను మత్స్యకార సోదరులకు చెప్పేది ఒకటే, ప్రతి క్షణం మీకోసం పనిచేస్తాం. మన తీర ప్రాంతానికి గాను fish processing units, dry fish processing centres, అంటే ఎక్స్పోర్ట్ దిశగా వెళ్ళేటట్టుగా కోల్డ్ స్టోరేజ్ వచ్చేటట్టు నేను ఒక ప్రణాళిక.